చాలా సంతోషం. రైతుల కోసము మరి రైతు పండించేటువంటి ప్రతి గింజను కొనాలనేటువంటి లక్ష్యంతో మన రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి, మరి అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మంత్రి కూడా ఎప్పటికప్పుడు రైతులు పండించేటువంటి పంటల విషయంలో మరి జాగ్రత్త తీసుకుంటా ఉన్నాం. ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లాలో ఒక ప్రత్యేక పరిస్థితి. రాష్ట్రం అంతా వరి ధాన్యం ఎక్కువ పండించినా ఇక్కడ మాత్రం మరి జొన్న, అదేవిధంగా పత్తి, మరి ఇట్లాంటి పంట పండిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ భూముల యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి అనుకూలతను దృష్టిలో పెట్టుకొని రైతులకు గిట్టుబాటు ధర అందిస్తూ వారు పండించినటువంటి పంట కూడా గతంలో ఎనిమిది, పది, పన్నెండు కిలోల వరకే ఉండేది. కానీ మన ప్రభుత్వము ఈరోజు పద్నాలుగు కిలోల క్వింటాల వరకు కూడా ఒక్కొక్క రైతు దగ్గర కొనుగోలు చేయడానికి జీవో ఇవ్వడం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అన్నీ ముఖ్యంగా బయట బార్డర్స్ ఏదైతే ఉందో మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున ఇటు వస్తూ ఉంది. స్పెషల్గా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఒక టీం వేసి మన రైతులే మన సంపూర్ణంగా కొనే విధంగా మనం బాధ్యత తీసుకుందాం. బయట వచ్చి ఇక్కడ రావడంతో ఇక్కడ రైతులకు, ఒరిజినల్ రైతులకు నష్టం జరుగుతుంది కాబట్టి దాని మీద కూడా మేము దృష్టి పెట్టడం జరిగిందని తెలియజేస్తూ రైతన్నలకు అండగా ఎప్పుడూ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
స్థానిక శాసనసభ్యులు పాయల్ శంకర్ ఎమ్మెల్సీ గారు ధన్య వెంకన్న గారికి, గౌరవ డిసిసిబి చైర్మన్ గారికి, ఇక్కడికి వచ్చిన మార్కెట్ అధికారులు, మనం జొన్న కొనుగోలు స్టార్ట్ చేసే ముందు అందరూ డిపార్ట్మెంట్స్ తో కూడా సమన్వయ మీటింగ్
సమస్య అనేది పరిష్కారం కాకుండా ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను మంత్రి గారికి
జొన్న అయింది కాబట్టి ఇప్పుడు పదమూడు సెంటర్స్ లో జొన్నలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్ గా three lakh thirty five thousand ఈసారి మనం seven to ten lakh quintal ముఖ్యంగా పోలీస్ సహకారంతో, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సహకారంతో ఎవరైతే రైతులు మళ్ళీ
గారికి, అదేవిధంగా శశి మేడం గారికి, మా డీసీఓ గారికి, మార్కెట్.
యాభై వేల ఉద్యోగాలు యువతకు అందించి, యాభై వేల ఉద్యోగాలు యువతకు.
ఈ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు
ఆమె ప్రత్యేక జనగణన కార్యక్రమాలు చేసుకున్నాం. ఇప్పుడు కూడా మూడు శాతం రిజర్వేషన్ ఉంది. భాగస్వాములు కావడం సంతోషంగా అనిపిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
మా దివ్యాంగుల సంక్షేమ శాఖ నుంచి మరి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పరికరాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య
thank you.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఆహ్వానిస్తున్నాను.
గారికి, సోదరులు ఎమ్మెల్సీ అధ్యక్షుడు భోజారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగతా అధికారులందరికీ.
ఓకే, మంచిగా నడుపుకోండి. లేట్ అయింది. సరే, బండి నడుపుతాను. అయ్యో, నీకు సైకిల్ రాలే? నేను బ్యాటరీ సైకిల్ చేయండి సార్.